అందరికీ నమస్కారం. ఎవరైతే ఈబీ ఫైవ్ ప్రోగ్రాం ద్వారా పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నారో వారికి ఉపయోగపడే ఒక ముఖ్యమైన అంశం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. అదే రీజనల్ సెంటర్ల యొక్క విశ్వసనీయతని మరియు ట్రాక్ రికార్డ్ని ఎలా తెలుసుకోవాలి అని. ముందుగా regional center యొక్క హిస్టరీని చూడండి. గతంలో ఎన్ని ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేశారు, వాటికి యుఎస్సిఐఎస్లో అప్రూవల్ రేట్ ఎంత, ఇలాంటి విషయాలు చూడండి. ఆ తర్వాత ట్రాక్ రికార్డ్ చూడండి. గత కొన్ని సంవత్సరాలుగా వారి ఆర్థిక వృద్ధి ఎలా ఉందో చూడండి. వాళ్ళు పెట్టుబడి లక్ష్యాన్ని చేరుకున్నారో లేదో చూడండి. మరియు ఆ రీజనల్ సెంటర్కి సంబంధించిన ఏవైనా లీగల్ సమస్యలు ఉన్నాయా లేదా ఏవైనా వివాదాల్లో చిక్కుకుందా అని కూడా చూసుకోండి. ఒక ఈబీ ఫైవ్ సెంటర్ని ఎంచుకోవడానికి సరిగ్గా పరిశోధన చేయడం అనేది కీలకమైన అంశం. వాటి యొక్క హిస్టరీ, పర్ఫార్మెన్స్, రెప్యుటేషన్ అన్నీ చూసుకోవాలి. తొందరపడి పెట్టుబడులు పెట్టకూడదు. మీ భవిష్యత్తు కోసం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని విషయాల కోసం మాతో కనెక్ట్ అవ్వండి. మళ్ళీ కలుద్దాం.